పీకే చేయలేనిది సాకే చేస్తాడంటారా? జగన్ టూ పాయింట్ ఓ వెనుక పెద్ద ప్లానే ఉందా? పీకే అంటే పవన్ కళ్యాణ్ కాదు, పీకే అంటే ఎన్నికల వ్యూహకర్త. sake sailajanath వైసీపీలో చేరుకు వెనుక ఉన్న ఒప్పందం ఏమిటి? జగన్ ఆపరేషన్ కాంగ్రెస్ పనిలో పడ్డారా? కాంగ్రెస్ నాయకులను జగన్ ఆకర్షిస్తుంది చెల్లి మీద కోపంతోనా? ఏపీలో ఇప్పుడిప్పుడే మనుగడలోకి వస్తున్న కాంగ్రెస్ వాళ్లను జగన్ ఆకర్షిస్తే నెక్స్ట్ షర్మిల పరిస్థితి ఏంటి? అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా. వైసీపీ కాంగ్రెస్ ఎప్పటికైనా ఒకటే అంటారా? దీనికి నాలుగు ఆప్షన్స్ ఇస్తా, మీకు ఏది కరెక్ట్ అయినా దాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఫస్ట్ది, అన్న వైసీపీ చెల్లి కాంగ్రెస్ ఇద్దరూ ఒకటే. నెక్స్ట్, జగన్ టూ పాయింట్ ఓ ధీమా వెనుక ఉంది కాంగ్రెస్. నెక్స్ట్ మూడో ఆప్షన్, కూటమి స్ట్రాటజీని జగన్ వాడబోతున్నారా? నెక్స్ట్ నాలుగోది, పై నాలుగు అక్షర సత్యాలు. ఈ నాలుగు ఆప్షన్స్. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఎట్లా ఈ నాలుగు ఆప్షన్స్లో ఏది కరెక్ట్ అనేది మీరు మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అలియాస్ పీకే, ఆయన్ని నమ్ముకొని జగన్ నట్టేట మునిగాడు. అయితే ఏపీ ప్రజల తెలివితేటల ముందు మాత్రం పీకే తెలివితేటలు పారలేదు, అడ్డంగా బుక్ అయిపోయారు. ఏ విధంగా పీకే ఏ చెప్తే అదే చేశారు జగన్. ఐప్యాక్ టీంతో కలిసి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించారు. ఏ విధంగా అంటే ఫలితాలకు ముందే సంబరాలు చేసుకున్నారు, అంబరాన్ని అంటేలా సంబరాలు చేసుకున్నారు. పీకే ఏం చెప్తే అదే, పీకే ఏం చెప్పినా సరే వెనక ముందు ఆలోచించే పనేలే ఆ టైంలో. అందరికీ తెలుసు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏం జరిగింది పీకేని నమ్ముకొని అనేది. జగన్ పీకేనే నమ్ముకున్నారు. పీకే ఏది చెప్తే జగన్ అదే చేసేవాళ్ళు. అయితే అప్పుడు పీకేని నమ్ముకొని నట్టేట మునిగిన జగన్ ఇప్పుడు కొత్తగా ఈ సాకే ఎవరు, ఈ సాకేని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు నమ్ముకున్నారో కూడా చూద్దాం. సాకే అంటే sake sailajanath, మంత్రిగా పనిచేసినటువంటి sake sailajanath కాంగ్రెస్లో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారితో మంచి అనుబంధం ఉండేది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డితో కూడా చాలా చాకచక్యంగా మంచిగా సాన్నిహిత్యంగా మెలిగేవాళ్ళు. అనంతపురం జిల్లాకు సంబంధించిన ఈయన మంత్రిగా పనిచేశారు. అయితే మనీ లాండరింగ్ సంబంధించి కోబ్రా పోస్ట్ స్ట్రింగ్ ఆపరేషన్లో చిక్కుకున్నారు. అయితే కింద పడి మీద పడి మొత్తానికి ఆ ఇష్యూ నుంచి బయటపడ్డారు. అయితే ఆ తర్వాత ఏపీ కాంగ్రెస్ కి ఒక పిల్లర్లా నిలబడి సపోర్టుగా ఉన్నారు. ఏపీకి ఏపీపీసీసీ చీఫ్ గా బాధ్యతలు నిర్వర్తించి కాంగ్రెస్ కి ఎంతో అండదండగా ఉన్నారు. అయితే షర్మిల ఎంట్రీతో మొత్తం కొలాప్స్ అయిపోయింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ కి హ్యాండ్ ఇచ్చి ఫ్యాన్ స్విచ్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు కొత్తగా వైసీపీలో జాయిన్ అయ్యారు. అసలు ఈ sailajanath ఎప్పటి నుంచో ఒక టాక్ ఏమని, ఒక పెళ్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి sake sailajanath ఆలింగనం చేసుకుంటూ ఒక పిక్ అయితే బయటకు వచ్చింది. అయితే ఈ పిక్కుకు సంబంధించి మీరు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతారా అంటే లేదు లేదు నేను వైసీపీలో జాయిన్ అంటూ కొట్టిపారేసిన ఈయన ఇప్పుడు సడన్ గా కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో కలత చెంది వైసీపీలో జాయిన్ అయ్యాను అంటూ కొత్త రాగం అందుకున్నారు.
ఆ రోజున ఏదో ఇబ్బంది పడ్డామనుకుంటే అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా చేయడం అనేది ప్రభుత్వ పక్షాన ఉండాలా. అటు కాబట్టి కక్షపూరితమైన ధోరణి దేవునికి మంచిది కాదు ఇది అన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాను. సో ఈ రోజున ప్రజలకి, ప్రజల సంక్షేమానికి, రాష్ట్రానికి, రాష్ట్రం సంక్షేమానికి, రాష్ట్రం బలోపేతానికి కూటమి ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తూ ఉందని నమ్ముతా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవడం కోసం అనంతపురం జిల్లాలో దాన్ని గట్టిగా పనిచేస్తాం. అట్లాగే రాయలసీమలో కూడా పనిచేస్తాం.
ఒకసారి ఆలోచించండి, కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు, ఈ ఎనిమిది నెలల్లో ఈయన ఎంత రాజకీయ అనుభవం ఉన్న ఆయన ఈయన ఇప్పుడు కొత్తగా వైసీపీలో జాయిన్ అయిన తర్వాత గుర్తుకొచ్చిందంట. మరి కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు, ఎందుకు ప్రశ్నించలేదు అంటే ఆ వంతు షర్మిల గారికి అప్పచెప్పారా? అప్పుడు ఏమైపోయారు మీరు? మరి ఇప్పుడు వైసీపీలో జాయిన్ అయిన తర్వాత, జాయిన్ అవుదాం అనుకున్న తర్వాత మాత్రమే కూటమి వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదన్న విషయం ఇప్పుడు గుర్తుకొచ్చిందా అంటే ఒక్కసారి sake sailajanath గారు ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. మీకు ఎంతో రాజకీయ అనుభవం ఉంది. జగన్ గారి మాటలు, ఆయన స్ట్రాటజీ ప్రకారం మీరు వెళ్ళాలి అనుకుంటే ఆయన మిమ్మల్ని ముంచుతారో మీరు ఆయన్ని ముంచుతారో అన్నది మాకు కొంచెం టైం ఇవ్వాలి. ఎందుకంటే మేము చూస్తూ ఉండాలి కాబట్టి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న ఎంతో మంది ఆయన ఏం చేశారో చెప్పి మరి బయటికి వెళ్ళిపోయారు. ఎంతో ఇంట్రెస్ట్గా ఎంతో ఆసక్తితో జగన్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు మీరు అదే జగన్ని నమ్ముకొని కాంగ్రెస్కి హ్యాండ్ ఇచ్చి ఫ్యాన్ స్విచ్ చేయడానికి మరీ వచ్చారు. మరి అయితే మీరు చేస్తున్న పని అంతా బాగుంది, ఎవరిష్టం వాళ్ళది. మీరు అన్నారు కదా వ్యాపారం వేరు రాజకీయం వేరు అని, మీరు అన్నట్టుగానే కరెక్టే, రెండు వేరు వేరు, ఒకదానికి ఒకటి పొంతన లేదు. కాకపోతే మీరు చెప్పింది ఏమిటి, కూటమి వాళ్ళు సరిగ్గా పనిచేయట్లేదు అన్న ఉద్దేశంతో దీంట్లో వైసీపీలో జాయిన్ అయ్యానని. ఏ ఇదే ప్రశ్న కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు అనేది రాజకీయ నాయకుల ప్రశ్న. మీరు రాగానే కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు కాబట్టి ఈ రాజకీయ విశ్లేషకులందరూ మిమ్మల్ని ఒకటి అడుగుతున్నారు, మరి కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఈ తొమ్మిది నెలల్లో ఎనిమిది నెలల్లో కూటమి వాళ్ళు ఏం చేయలేదు అని మీరు ఎందుకు ప్రశ్నించలేదు అనేది అందరూ అడుగుతున్న ప్రశ్న. అయితే చాలా మంది అనుకున్న మాట ఏంటో తెలుసా? ఈ సాకే శైలజానాథ్ని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎందుకు జాయిన్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి అంటే, ఇప్పుడు ప్రెజెంట్ వైసీపీలో గళం విప్పి మాట్లాడే నాయకులు ఎక్కువ మంది లేరు. అనుభవం ఉన్న నాయకులు చాలామంది, సీనియర్ నాయకులందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఎలా ఇష్టం లేకపోయినా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళని ఆపరేషన్ ఆకర్ష్ అనే ఒక కొత్త పథకం, ఇదేం కొత్తదేం కాదు రాజకీయాల్లో, కాకపోతే జగన్ కొత్తగా మొదలెట్టారు ఆపరేషన్ ఆకర్ష్. ముఖ్యంగా ఎవరిని, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళని ఎవరిని దెబ్బతీయటానికి అంటే చాలామంది చెప్తున్న మాట సొంత చెల్లిని ఒంటరి చేయటానికి ఇది ఒక పన్నాగం అని చాలామంది అంటున్నారు. నెక్స్ట్ ఇంకొంతమంది ఏం చెప్తున్నారు అంటే తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అంటే ఈ రెండు ఒకటే, అసలు కాంగ్రెస్ ysrcp రెండు ఒకటే, కాంగ్రెస్లో చెల్లి ఉంది వైసీపీలో అన్నున్నాడు, ఎప్పటికైనా వీళ్ళందరూ ఒకే గూటికి చేరతారు. నెక్స్ట్ ఇంకొంతమంది ఏం చెప్తున్నారు, కూటమి ప్రభుత్వం ఏ విధంగా అయితే ఒక దగ్గరకు చేరి వైఎస్ఆర్సీపీని గద్దె దించిందో అదే విధంగా ఈ కాంగ్రెస్ ఈ వైసీపీ జాయిన్ అయ్యి మళ్ళీ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే నాటికి సేమ్ వీళ్ళందరూ కూడా ఇలాగే కూటమిగా ఏర్పడి ఇప్పుడున్న టీడీపీ జనసేన బీజేపీకి సంబంధించిన ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దింపే ప్రయత్నం చేయటానికి ఒక స్ట్రాటజీని ఫాలో అవబోతున్నారా అంటే అవుననే చెప్తున్నారు చాలా మంది. ఇప్పుడు కొత్తగా జగన్ టూ పాయింట్ ఓ అనే రాగాన్ని ఎత్తుకున్నారు. ఈ టూ పాయింట్ ఓ రాగాన్ని ఎత్తుకోవడం వెనుక ఉన్న స్ట్రాటజీ ఇదేనా అంటే అంత ధైర్యం జగన్కి ఎలాగ వచ్చింది? చాలా మంది చెప్పుకునే మాట ఏంటంటే ఈ వన్ పాయింట్ ఓకి ఈ టూ పాయింట్ ఓకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఎటు తిరిగి బలి చేసేది మాత్రం ప్రజల్నే. గతంలో అయితే ఆయన కోటరీకి సంపాదించి పెట్టడానికి ప్రజల్ని పక్కన పెట్టి ఉచిత పథకాలు అందజేసి వాళ్ళ కోటరీని బాగు చేశారు, కార్యకర్తలను పట్టించుకోలేదు. సేమ్ అదే స్ట్రాటజీ ఇప్పుడు టూ పాయింట్ ఓలో కూడా అదే వాడతారు. బలి చేసేది మాత్రం ప్రజల్నే, కార్యకర్తలను ఏమంటే రకరకాలుగా ఉపయోగించుకుంటారు, బలైపోయేది మాత్రం ప్రజలే. పెద్ద డిఫరెన్స్ ఏం లేదు one point O two point ఓకి అని చాలా మంది చెప్పుకున్న మాట. కానీ సడన్ గా టూ పాయింట్ ఓ జగన్ మారిపోయాడు, జగన్ టూ పాయింట్ ఓ వర్షన్ వేరేలా ఉంటది అని అనౌన్స్ చేసిన రెండో రోజే sake sailajanath వచ్చి ఇప్పుడు వైసీపీలో జాయిన్ అవ్వటంతో చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఏదో దాగి ఉంది జగన్లో, జగన్ టూ పాయింట్ ఓ వర్షన్లో ఏదో మెలిక అనేది ఉంది అనేది చాలా మంది చెప్పుకుంటున్న మాట. సో ఈ వీడియోకి సంబంధించి మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఎందుకంటే నేను స్టార్టింగ్లో క్వశ్చన్ అడిగా, దానికి సంబంధించి నాలుగు ఆప్షన్లు ఇచ్చా. సో దీనికి సంబంధించిన అంటే ఈ వీడియోకి సంబంధించిన క్వశ్చన్ కాబట్టి మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి.